నమస్కారం అండి. This is- నా పేరు doctor Chandrareddy, director of London I V F centre. మాకు ఈ సెప్టెంబర్ నెల చాలా ఇంపార్టెంట్ మంత్. ఎందుకంటే మనము మన లండన్ IVF సెంటర్ స్టార్ట్ చేసి పది సంవత్సరాలు అయింది. ఈ నెలలో మనము చిన్నగా స్టార్ట్ చేసి మెయిన్లీ వరల్డ్ క్లాస్ ట్రీట్మెంట్ని వైజాగ్ ప్రజలకి, ఇన్ అండ్ అరౌండ్ ఉండే వాళ్ళకి అందించాలన్న ఒక ఉద్దేశంతో మనము ఈ హాస్పిటల్ని, సెంటర్ని స్టార్ట్ చేశాము. లండన్ IVF సెంటర్ని వైజాగ్కి ఒక్కటే పరిమితం కాకుండా మనము రాజమండ్రి, కాకినాడ, విజయనగరము, ఇప్పుడు రీసెంట్గా అనకాపల్లిలో కూడా ప్రారంభించాము. సో that ట్రీట్మెంట్ని పేషెంట్ ఇళ్ళ దగ్గరికే మేము తీసుకెళ్ళామన్న ఒక్క ఉద్దేశంతో మనం రెడీ చేస్తున్నాము. ఈ టెన్త్ యానివర్సరీ సందర్భంగా నేను I want to thank my wife, Doctor Ananya. She a chief pillar, embryologist లాగా కాకుండా కౌన్సిలింగ్ లాగా అండ్ వేర్ ఎవర్ పాసిబుల్ పేషెంట్లకి రీఅష్యూర్ చేసి, ఇంపాసిబుల్ కేసెస్ని పాసిబుల్ చేసి మనము ముందరికి వెళ్తా ఉన్నాము. అది ఒకటే కాకుండా నేను మా స్టాఫ్ అందరికీ కూడా ధన్యవాదాలను చెప్తా ఉన్నాను ఈ టైంలో. And we need to grow more. మనం ఇంకా ముందర ముందర సాధించేది చాలా ఉంది. అండ్ ఇంకా డెస్పరేట్గా ఉన్న కపుల్స్కి కూడా చాలా త్వరగా అయినంత ఫస్ట్ టైం సైకిల్లోనే వాళ్ళకి రిజల్ట్ వచ్చేదట్లా మేము ప్రయత్నిస్తూ ఉన్నాం అనమాట. Thank you very much.